Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మనకైతే ఇందిరమ్మ పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, ఇల్లు ఎప్పుడెప్పుడు కట్టుకోవచ్చు అని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన పొంగులేటి శ్రీనివాస్ గారు ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి మనకైతే ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. అప్డేట్ ప్రకారంగా మన తెలంగాణలో ఎన్ని ఇల్లులు అయితే శాంక్షన్ అయితే అయ్యాయి, అలాగే ఏ జిల్లాలో ఎంతవరకు అయితే వస్తున్నాయి, అన్ని పాయింట్ టు పాయింట్ మనం అయితే మాట్లాడదాం. కాబట్టి వీడియోని జస్ట్ మీరు ఎండ్ వరకు చూస్తే మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు డబ్బులు ఎప్పుడైతే వస్తాయి అన్ని విషయాలు మన ఛానల్ ద్వారా మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో మన అందరికీ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, ఐదు లక్షల రూపాయలు అనుకుంటున్నారు కదా. సో హామీ ఇచ్చిన విధంగానే తొలిసారిగా అందరికైతే ఐదు లక్షల రూపాయల వరకు అయితే రావడం అయితే జరుగుతుందండి. అది కూడా మనకి ఏ విధంగా ఇస్తున్నారంటే ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో, ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుని ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి డబ్బులు అందే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే ప్రతి నియోజకవర్గానికి వచ్చేసి మనకైతే నాలుగు వేల ఐదు వందల ఇల్లులు అయితే మొదటిగా ఇస్తామని చెప్పారు కదా, అందులోనే వచ్చేసి కొంతవరకు అయితే ఆపడం అయితే జరిగిందండి. కేవలం మూడు వేల రెండు ఇల్లు రెండు వందల ఇల్లులు మాత్రమే ఇస్తున్నారు. అంటే ఒక్కో గ్రామ పంచాయతీ మహా అయితే ఒక ముప్పై ఇల్లుల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అది కూడా మనకైతే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే సెలక్షన్ చేయాలని మనకైతే పైనుంచి ఆర్డర్లు అయితే ఉన్నాయి. కాబట్టి ఎవరైతే పేద ప్రజలు అయితే ఉంటారో వాళ్ళకే ఐదు లక్షల రూపాయలు అయితే వస్తాయి. అది కూడా ఏ విధంగా వస్తాయంటే మొదటిగా లక్ష ఇరవై వేల రూపాయలు వస్తాయి, దాని తర్వాత లక్ష ఎనభై, మిగతా డబ్బులు వచ్చేసి తర్వాత మూడో స్థాయి వచ్చేసి అందరికైతే రావడం అయితే జరుగుతుందండి. ఐదు లక్షల రూపాయలని మన తెలంగాణలో మూడుసారి ఇవ్వబోతున్నారంటూ మనకి ఈ రోజున పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు అయితే కొంతవరకు అయితే విడుదల కూడా చేయడం అయితే జరిగిందండి. మరి కొంతమందికి అయితే అసలు రాలేదంటున్నారు. సో మీకు వచ్చిందా రాలేదని తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఇందిరమ్మ అఫీషియల్గా ఒక వెబ్సైట్ అయితే ఉంది. దాని లింక్ వచ్చేసి మన టెలిగ్రామ్ ఛానల్ అయితే ఇచ్చానండి. దాంట్లో వెళ్ళి మీరైతే చూస్తే లింక్ ద్వారా మీరైతే డైరెక్ట్గా చూసుకోవచ్చు. అసలు మీరు పేరు ఉందా లేదా అని మీరు అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఒకవేళ ఉంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. అవి కూడా వచ్చేసి మనం అయితే తర్వాత వీడియోలో ఇంకా డీప్గా డిస్కషన్ అయితే తీసుకుందాం, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మన గవర్నమెంట్ తరపున ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకు వెంటనే అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.